నా పేరు సలాద్ నరేష్ అండి, గణపురం. మా అమ్మగారికి 4 ఇయర్స్ బ్యాక్ ఇలాగ సయాటికా పెయిన్ వచ్చింది. అప్పుడు నాగరాజు గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము.
అప్పుడు
మళ్ళీ ఇప్పుడు వరకు కూడా రాలేదు, శాశ్వతంగా తగ్గింది. చాలా బాగుంటుంది ట్రీట్మెంట్, చాలా బాగా వస్తుంది, చాలా బాగా.
ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది.
అంతకుముందు ఎప్పటి నుంచి ఉండేది ఆవిడకి?
అంతకుముందు సడన్గా చాలా హెవీగా వచ్చింది, ఇంకా అసలు లెగలేని పరిస్థితిలోకి వచ్చారు.
ఓకే. సయాటిక్ పెయిన్.
అటువంటిది ఇక్కడ ట్రీట్మెంట్ 2 మంత్స్ తీసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఇప్పుడు దాకా ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు.
ఇంతవరకు లేదు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే. అంతకుముందు 4 సంవత్సరాలు అయింది మన దగ్గర 3 తీసుకున్నారు.
మన 4 ఇయర్స్ అయింది మన దగ్గర ట్రీట్మెంట్, ఇప్పుడు దాకా మళ్ళీ రాలేదు, రాలేదు.
4 ఇయర్స్ క్రితం తీసుకున్నారు, ఇప్పటి వరకు ఇంక లేదు. అంటే శాశ్వతంగా తగ్గిపోయినట్టే కదా.
పర్మనెంట్ క్యూర్ అయింది.
అంతకుముందు ఎక్కడెక్కడ తిప్పారు మామూలుగా వచ్చినప్పుడు?
మొత్తం అన్ని హాస్పిటల్లో అన్ని తిప్పాను, ఏ హాస్పిటల్లో కూడా ఎక్కడ క్యూర్ లేదు.
అన్నీ అయిపోయినాయి, ఎక్కడా తగ్గలేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాతే, మన నాగరాజు గారి దగ్గరికి వచ్చిన తర్వాతే బాగా బాగా తగ్గింది.
ఓకే. ఇప్పుడు మీ వాళ్ళు ఎవరైనా వచ్చారు ట్రీట్మెంట్కి?
నేనే వచ్చాను,
ఇప్పుడు వచ్చారు మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారు.
మీకు?
ఇంకా మా వాళ్ళు, ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు.
ఓకే ఓకే, thanks అండి.
అంటే బందరు.